ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 100వ రోజున శ్రీ నృసింహ పురాణములో భారద్వాజ మహర్షి సూత మహర్షిని సహస్రానీకుడినేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి, శ్రీహరి యొక్క అవతారముల గురించి, భగవంతుడి యొక్క కథల గురించి భక్తితో ప్రశ్నించడం. అంత సూతులు వారు ఆ సహస్రానీకుడనేటువంటి రాజు బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో ఆ రాజునకు దేవతలకు ప్రభువైనటువంటి శ్రీ నృసింహస్వామి వారి యందు భక్తి ప్రపత్తులు కలగడం, అంతా ఆ స్వామి ఆ నృసింహస్వామి వారి యొక్క పూజా విధి విధానములు, పూజా విధానం యొక్క మాహాత్మ్యముల గురించి ఆ రాజ్యపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో తన యొక్క రాజ్యమునకు విచ్చేసినటువంటి భృగు మహర్షిని ప్రశ్నించడం, అంత భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సు కోసం ప్రయాణం చేసి వెళ్ళడం ఇత్యాది విషయములను మనము నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా క్రితం రోజున వర్ణాశ్రమ ధర్మములు బ్రాహ్మణుల యొక్క ఆచరించవలసినటువంటి ధర్మములను మనం తెలుసుకున్నాం. ఈ రోజున క్షత్రియులు ఆచరించవలసినటువంటి ధర్మములు, బ్రహ్మచారి ఆచరించవలసినవి, గృహస్థులు ఆచరించవలసినటువంటి ధర్మముల గురించి ఆ మార్కండేయ మహర్షి సహస్రానీకుడు అనేటువంటి రాజునకు తెలియజేసినట్లుగా శ్రీ నృసింహ పురాణం ద్వారా మనకు ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. సూతులు వారు అంటున్నారు, ఇప్పుడు నేను క్రమంగా క్షత్రియాది వర్ణ నియమాలను కూడా వర్ణిస్తాను ఓ రాజా. క్షత్రియులు మొదలైనటువంటి వారు ఆ ధర్మాలను బట్టి నడుచుకోవాలయ్యా. రాజుగా ఉన్నటువంటి క్షత్రియుడు ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలించాలి, కన్న తండ్రి వలె మెలగాలి, వేదం చదివి శాస్త్ర ప్రకారం యజ్ఞాలు చేయాలి. ధర్మబుద్ధితో బ్రాహ్మణులకు ఆ రాజ్యంలో తన యొక్క యథాశక్తిగా దానం ఇయ్యాలయ్యా. తన భార్య ఏందే ఆసక్తి కలిగి ఉండాలి. నీతి శాస్త్రమందు నేర్పరి అయి సంధి యుద్ధము చేయడి ఎందు మొదలైనటువంటి వాడి ఎందు బాగా పెద్దల ద్వారా, గురువుల ద్వారా తెలుసుకుని ఉండాలి. అంతేకాదు, దేవతలపైన, బ్రాహ్మణులపైన, సత్పురుషులపైన భక్తి కలిగి సదా పితృదేవతలను ఎల్లవేళలా కూడా తృప్తిపరచాలి ఓ రాజా. నిరంతరము ధర్మయుద్ధము మాత్రమే చేయాలి. కపట యుద్ధం ఎన్నటికీ చేయరాదు, అది పనికిరాదు, శాస్త్ర విరుద్ధం. ఇలా నడుచుకుంటే క్షత్రియుడు ఉత్తమ గతిని పొందుతాడు. ఇహమందు అనంతమైన సౌఖ్యాన్ని పొంది అంత్యమందు ఆ విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. అంతేకాదు, ఆ వైశ్యుడు గోవులను పోషించడం యందు వ్యవసాయం చేస్తూ, వ్యాపారములను చేస్తూ శక్తి కొలిది దాన ధర్మములు, గురుసేవ కలిగి ఉండాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ధనంతో బ్రాహ్మణులను యజ్ఞ సమయమందు ఘనంగా సత్కార్యములు చేసేటువంటి వాడై నిరంతరము కూడా సత్పురుషులను, బ్రాహ్మణులను యజ్ఞయాగాదులు చేసేటువంటి సమయములలో సత్కరించాలి ఓ రాజా. సోమరతనం లేకుండా ప్రతినిత్యము కూడా యజ్ఞము, దానము, వేద పఠనం చెయ్యాలి. శ్రాద్ధ సమయముందు పితృదేవతను యథాశక్తిగా భక్తితో తృప్తిపరచాలి. నిత్యము కూడా భగవంతుడైనటువంటి ఆ శ్రీహరిని పూజించాలి. తన ధర్మం పాటించేటువంటి వైశ్యులకు ఇది ఏ చేయదగినటువంటిది, ఇది ఏ ఉత్తమమైనటువంటి మార్గం. అలా వెనక చెప్పినటువంటి ధర్మాలను పాటించేటువంటి వారు సందేహం లేకుండా ఇహమందు అనంతమైన సౌఖ్యాన్ని పొంది అంతమంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు, స్వర్గానికి వెడతాడు అని చెప్పి సూత మహర్షుల వారు తెలియజేస్తున్నారు. అంత శూద్రుడు ప్రయత్నపూర్వకంగా మూడు వర్ణముల వారిని కూడా అనునయిస్తూ తన యొక్క నిత్య జీవిత విధానమును క్రమ పద్ధతిలో జీవించాలి. అందరూ కూడా అన్యోన్యత గలవారి జీవన విధానమును సాగించుకోవాలి అని శ్రీ నృసింహ పురాణంలో ఒకరికొకరు అన్యోన్యముగా ఉంటూ తమ యొక్క జీవన విధానమును న్యాయబద్ధంగా, శాస్త్రబద్ధంగా పెద్దల ద్వారా, గురువుల ద్వారా తెలుసుకుని విధి విధానములతో తమ యొక్క ధర్మములను పాటించాలి అని తెలియజేస్తున్నారు. అంతేకాదు, బ్రాహ్మణులను సేవకుని వలె మిక్కిలి వారి సేవను భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండాలి. ఎవరిని యాచించకుండా తన ధనాన్ని దానం చేయాలి. పరుల యొక్క ధనమును దానం చేసేటువంటి అధికారం ఎవరికీ లేదు. జీవిక కొరకు, తన యొక్క జీవన విధానం కొరకు వ్యవసాయాది కార్యక్రమములు తనకు భగవత్ ప్రసాదము చేత ప్రాప్తించబడినటువంటి కర్మలను, వ్యాపారములను, వృత్తిని వారు ఆచరించవచ్చు. ప్రతి నెలయందు నవగ్రహ పూజలు చేస్తూ ఉండాలి. పాత వస్త్రాన్ని ధరించాలి. బ్రాహ్మణుల చోట యథాశక్తిగా సేవ చేసేటువంటి విధానంగా ఆ యొక్క శుభ్రాలు శుభ్రపరచాలి. తన భార్య యందే ప్రేమతో ఉండాలి. పురాణములు వింటూ ఉండాలి. స్వామిని పూజించాలి. శ్రద్ధగా గురువులకు, పెద్దలకు, బ్రాహ్మణులకు నమస్కరించాలి. తగిన విధంగా సేవ చేస్తూ ఉండాలి. రాగద్వేషములు లేకుండా సత్యమును మాట్లాడాలి. ఈ విధంగా మనోవాక్కాయ కర్మలతో ప్రవర్తించేటువంటి వారు పాపములు నశించి పుణ్యవంతుడై ఇంద్రపదవిని పొందుతారు. ఓ మునీంద్రులారా, ఆయా వర్ణాశ్రమ ధర్మములను మీకు క్రమంగా చెప్పాను. ఇప్పుడు క్రమంగా ఆశ్రమ ధర్మాన్ని చెబుతున్నాను, వినండి అన్నాడు సూతులు వారు. మరలా హరితుడు అనే మహర్షి అంటున్నారు, ఉపనయనం అయిన తర్వాత బ్రహ్మచారి గురువు యొక్క ఇంట్లోనే ఉండాలయ్యా. మనోవాక్కాయ కర్మలతో గురువులను సేవించాలి. బ్రహ్మచర్యంతో నేలపై పరుండి అగ్నిని ఉపాసించాలి. గురువుకు నీటి పాత్రను తెచ్చి ఇవ్వాలి. సమిధలు తెచ్చిపెట్టి ఇవ్వాలి. శాస్త్ర ప్రకారముగా విద్యను అభ్యసించాలి. అలా కానిచో ఏమాత్రము కూడా ఫలితం ఉండదు. శాస్త్రాన్ని అనుసరించని ఏ పని సత్ఫలితమని ఇయ్యదు. కావున గురుకులములో ఉండి విద్యను అభ్యసించేటువంటి వాడు పైన చెప్పినటువంటి నియమములను పాటించాలి. లేనిచో సత్ఫలితము కాదు అని తెలియజేస్తున్నారు. గురువు వద్ద శుచిగా ఉండి మంచి నడవడిని నేర్చుకోవాలి. క్రమశిక్షణాపరుడై ఉండాలి. అంత బ్రహ్మచారి ఏకాగ్ర మనస్సుతో లేడి చర్మాన్ని, మోదుగ కర్రను, మేకలను, జందమును కూడా ధరించాలి. ప్రాతకాలము సాయంకాలములందు భిక్ష చేత దొరికినటువంటి ఆహారమును భుజించాలయ్యా. గురువు ఇంట్లో కానీ ఆయన బంధువుల ఇళ్లల్లో కానీ భిక్ష అడగకూడదు. కొత్త ఇళ్ళు దొరకనిచో వెనకటి ఇళ్లలోనే భిక్ష చెయ్యాలి. ఆచమనం చేసి నిర్మలమైనటువంటి మనస్సుతో గురువు యొక్క ఆజ్ఞ తీసుకుని భోజనం చెయ్యాలి. గురువు కంటే ముందరే నిద్రలేచి గురువు కొరకు దర్భలు, మట్టి, దంతధావన సాధనం, వస్త్రం మొదలైనటువంటి వాటిని ఆయన కోసము ఆ గురువు యొక్క సేవగా భావించి సిద్ధం చెయ్యాలి. అలా బ్రహ్మచారి నిత్యము కూడా నియమంతో ఉండాలి. అంతేకాదు, తన దంత పంక్తులను ఏ విధంగా అంటే శాస్త్రబద్ధంగా తోముకోవాలి. గొడుగు, చెప్పులు, తల అంటుకోవడం, మంచి గంధం, పూల దండలు, నృత్యము, గానము, గ్రామంలో ఉండేటువంటి, పట్టణంలో ఉండేటువంటి వార్తలు, మైథునమైనటువంటి విషయములు కూడా బ్రహ్మచారి విసర్జించాలి, అనగా విడిచిపెట్టాలి. మద్యము, మాంసము, రుచి, స్త్రీలను చూచుట, ఇతరులను నిందించుట, కామక్రోధ లోభాదులను విడిచిపెట్టాలి. ఒక్కడే పనుండాలి, రేతస్ఖలనం కాకూడదు. బ్రహ్మచారి స్వప్నంలో రేతస్ఖలనమైతే స్నానం చేసి సూర్యదేవుణ్ణి, అగ్నిని కూడా పూజించి పునర్మామేత్వింద్రియం అనేటువంటి మంత్రాన్ని సద్గురు ద్వారా తెలుసుకుని జపించాలి. ఆస్తికుడైతే ఇంద్రియ నిగ్రహం కలిగి నిత్యము కూడా 3 వేళల్లోనూ కూడా సంధ్యావందనాన్ని ఆచరించాలి. సాయంకాలం సంధ్యావందనం పూర్తి అయిన తర్వాత గురువు యొక్క పాదములకు నమస్కరించి భక్తులు తల్లిదండ్రులకు కూడా నమస్కరించాలి. వీరు ముగ్గురు కూడా సంతోషిస్తే సమస్త దేవతలు కూడా సంతోషిస్తారు అని శ్రీ నృసింహ పురాణం ద్వారా తెలియబడుతుంది. అందుచేత బ్రహ్మచారి ఈ ముగ్గురు యొక్క ఆజ్ఞలను కూడా పాటించాలి. వేదాలు 4 లేదా 3 లేదా 2 వేదాలను లేదా కనీసం ఒక్క వేదాన్నైనా నేర్చుకోవాలి. గురువుకి దక్షిణ ఇచ్చి తన ఇష్ట ప్రకారం ఎక్కడైనా నివసించవచ్చు. అంతేకాదు, వైరాగ్యం గలవాడైతే సన్యసించవచ్చు. కానిచో గృహస్థులుగా అతను జీవన విధానం సాగించాలి, గృహస్థుడు కావాలి. బ్రాహ్మణుడు సన్యాసి ఉండి రాగం గలవాడైతే తప్పక నరకానికి పోతాడు. నాలుక, జననేంద్రియం, పొట్ట, వాక్కు పరిశుద్ధంగా ఎవరికైతే ఉంటుందో అలా ఉన్నవాడే వివాహం కాని బ్రహ్మచారి అయి సన్యసించాలి. ఈ విధంగా సోమరతనమును విడిచి నియమాలను పాటించేవాడైతే అటువంటి బ్రహ్మచారి మిక్కిలి వ్రతనిష్ట గలవాడవుతాడు, ధర్మనిష్ట గలవాడవుతాడు, కర్మనిష్ట గలవాడవుతాడు. అలా వెనక చెప్పినటువంటి నియమములను పాటిస్తూ గురు సేవాపరాయణుడై సంచరించినచో పొందశక్యము కానిటువంటి విద్యను కూడా నేర్చుకుని దాని యొక్క పూర్తి ఫలితాన్ని పొందుతాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా హరితుని ద్వారా, హరితునైనటువంటి ఆ మహర్షి ద్వారా మనకు తెలియబడుతుందని తెలియజేస్తూ, ఈ రోజున మనము వేదములను నేర్చుకునేటువంటి వారి యొక్క బ్రహ్మచారి యొక్క ధర్మములను ఆచరించవలసినటువంటి విధి విధానములను కూడా ఈ రోజున మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ, కలియుగములో ఎవరికి తోచినటువంటి విధిగా వారు సత్కర్మాచరణ చేయాలి, వారు వారి యొక్క ధర్మములను పాటించాలని దేవతలకు ప్రభు అయినటువంటి శ్రీ నృసింహస్వామి వారి యొక్క పురాణం ద్వారా మనకు తెలియబడుతుంది అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శలభాయుధః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నారసింహాయ తే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.